హాయ్, అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. ఈ రోజులో అందరికీ హెయిర్ ఫాల్ అనేది అండ్ Hair thinning అనేది కామన్ ప్రాబ్లం అయింది. సో అందుకని చాలా మంది ఏంటంటే PRP చేసుకుందామా లేకపోతే GFC treatment చేసుకుందామని కన్ఫ్యూజన్ లో ఉంటారు. సో ఈ రోజు నేను మీకు PRP అండ్ GFC రెండింటికి తేడా ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయండి. Let's go to the Suneetha Diaries. First మనం PRP గురించి మాట్లాడుకుందామండి. PRP అంటే ప్లేటెడ్ రిచ్ ప్లాస్మా. అంటే ఇది మనకి ఏంటంటే ఇది ఎలా యూజ్ అవుతుంది అంటే చూడండి, ఈ ట్యూబ్ ఉంటుంది. ఇది మనకి 10 ml 12 ml ఇలాగ అవైలబుల్ ఉంటుంది ఈ ట్యూబ్. దీంట్లో ఏంటంటే మనకి బ్లడ్ డ్రా, మన ఓన్ బ్లడ్ డ్రా చేసి దాన్ని 15 మినిట్స్ సెంట్రిఫ్యూజ్ చేసిన తర్వాత బ్లడ్ లో నుంచి రిచ్ ప్లాస్మా అనేది డివైడ్ అవుతుంది. డివైడ్ అయిన దాన్ని మనం డైరెక్ట్ గా ఇన్సులిన్ ఇంజెక్షన్స్, స్మాల్ ఇంజెక్షన్స్ తో మనం డైరెక్ట్ గా స్కాల్ప్ అనేది ఇంజెక్ట్ చేస్తాం. దీనివల్ల ఏంటంటే మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ థిన్నింగ్నెస్ తగ్గుతుంది, అలాగే హెయిర్ గ్రోత్ రీగ్రోత్ కూడా ఛాన్సెస్ అనేవి ఉంటాయి. PRPలో బెస్ట్ రిజల్ట్స్ కోసం అయితే మనం 6 to 8 sessions అనేవి తీసుకుంటూ ఉండాలి. అలాగే ఇంటర్వెల్ అనేది ఎలా ఉండాలంటే 1 month 1 month gap, each session కి 1 మంత్ గ్యాప్ అనేది కంపల్సరీ ఉండాలి. కొంచెం మనకి ఇది కొంచెం PRP treatment చేపించుకునే ముందు మనకి ఏంటంటే B12 and vitamin D టెస్ట్లు కూడా చేపించుకుంటే బెటర్. ఎందుకంటే వీటి లోపం వల్ల కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. GFC అంటే గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్. ఇది ఎలా ఉంటుంది అంటే మనకి ఇలా ఈ ట్యూబ్స్ అన్ని లోపల ఉంటాయి, 4 ట్యూబ్స్ అలా ఉంటాయి. దీంట్లో మనకి 16 ml అనేది తీసుకోగలుగుతున్నాము బ్లడ్ అనేది. ఇది ఎలా అంటే ముందు బ్లడ్ డ్రా చేసిన తర్వాత మనకి హాఫ్ అన్ అవర్ అనేది స్టాండింగ్ లో పెట్టుకోవాలి. అంటే ట్యూబ్స్ లో మనం బ్లడ్ వేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ అనేది కొంచెం షేక్ చేసి పక్కన పెడితే దాంట్లో గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి ఆటోమేటిక్ గా దాంట్లో ఉండే సొల్యూషన్ వల్ల ఆటోమేటిక్ గా గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో PRP తో కంపేర్ చేస్తే గ్రోత్ ఫ్యాక్టర్ కి ఏంటంటే అడ్వాన్స్ కొంచెం ఫాస్ట్ గా రిజల్ట్స్ అనేవి కనిపిస్తుంటాయి. సెంట్రిఫ్యూజ్ ఏమో 10 మినిట్స్ పడుతుంది GFCకి అయితే, PRPకి అయితే 15 మినిట్స్ కంపల్సరీ పడుతుంది. ఈ GFCకి మనం డైరెక్ట్ గా సేమ్ PRPకి ఎలా చేస్తామో అలానే రిచ్ ప్లాస్మా వచ్చిన తర్వాత మనం స్కాల్ప్ అనేది ఇంజెక్ట్ చేస్తుంటాం. GFCలో మనకి రీగ్రోత్ అనేది 4 to 6 sessions లో అనేది అయితే కంపల్సరీ చూడగలము. ఇప్పుడు PRPకి అండ్ GFCకి డిఫరెన్సెస్ ఏంటి అంటే PRP అనేది మనకి కాస్త కాస్టింగ్ అనేది తక్కువ ఉంటుంది. అలానే మనకి ఎక్కువ సెషన్స్ పడుతుంటాయి దీంట్లో అయితే. GFC ఏంటంటే కాస్టింగ్ అనేది మనకి ఎక్కువ పడుతుంది అండ్ సెషన్స్ కూడా తక్కువలోనే మనకి రిజల్ట్స్ అనేవి కనిపిస్తుంటాయి. కంపేర్ చేస్తే ఇప్పుడు మనకి ఏది కావాలని డైరెక్ట్ గా కాకుండా మనం ట్రీట్మెంట్ కోసం వెళ్ళినప్పుడు మన Dermatologist ని కానీ కలిసామంటే వాళ్ళు మన స్కాల్ప్ ను టెస్ట్ చేసి అలానే Hair thinning నుంచి చూసి వాళ్ళు మనకి GFC suggest చేస్తారా లేదా PRP suggest చేస్తారా దాన్ని బట్టి మన ఫర్దర్ గా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
Prp ప్రైసింగ్ అనేది 4000 నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ Clinic ని బట్టి, ఏరియాని బట్టి కూడా ఉంటుంది. మనకి GFC అయితే 8000, 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి కాస్టింగ్ తో పోలిస్తే ఏంటంటే GFC కి కొంచెం కాస్టింగ్ ఉంటుంది. ఎవరికైతే ఏది అఫోర్డబుల్, నాకు వెంటనే ఫాస్ట్ రిజల్ట్స్ కావాలి అనుకున్న వాళ్ళు GFC ని ప్రిఫర్ చేయొచ్చు. స్లోగా అయినా పర్లేదు, నేను అంత అఫోర్డబుల్ కాదు అనుకున్న వాళ్ళు PRP కూడా చేసుకోవచ్చు. అలానే మీకు ఈ రెండు కాదు, మాకు ఇమీడియట్ గా కావాలి, కొంచెం హెయిర్ బాగున్నారు, కాస్టింగ్ ఎక్కువ పెట్టుకోగలము అనుకుంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది మనం చేపించుకోవచ్చు. కామన్ గా అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, PRP చేసుకున్నా GFC చేసుకున్నా మనకి హెయిర్ అనేది లైఫ్ లాంగ్ ఉంటుందా అని. అలా కాదండి, మనకి ఏదైనా మనకు మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. మనం PRP చేసుకున్నా GFC చేసుకున్నా కానీ దానికి తగ్గట్టుగా మనకి సప్లిమెంట్స్, టాబ్లెట్స్ అనేవి యూజ్ చేయాలి. అలానే హెయిర్ గ్రోత్ సీరమ్స్ అనేవి యూజ్ చేయాలి. అవి కూడా లైఫ్ లాంగ్ కాదు, ట్రీట్మెంట్ అయిపోయిన ఒక 3-4 మంత్స్ యూజ్ చేసి స్టాప్ చేయొచ్చు. హెయిర్ ఫాల్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుందా? అదేంటంటే మనకి ఫుడ్ కానీ, స్ట్రెస్ కానీ, ఇంకా హార్మోన్స్ కానీ వీటన్నిటిని బట్టి మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అనేది మన చేతుల్లో ఉంటుంది. మనం ఏంటంటే హెయిర్ ఫాల్ థిన్ హెయిర్ ని కొంచెం థిక్ చేసుకోవచ్చు, హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేసుకోవచ్చు, రీగ్రోత్. కానీ అది కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మనదే ఉంటుంది. ఎందుకంటే అది జస్ట్ మెయింటెనెన్స్ కోసం మనం చేసుకున్నామంటే మన హెయిర్ అనేది ఎప్పటికీ పర్మనెంట్ గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు బాగా సన్నగా ఉండి ఫుడ్ కొంచెం డైట్ చేసి ఎక్సర్సైజ్ చేసిన తర్వాత సన్నగా అవుతాము, స్కిన్ టోన్, స్కిన్ మజిల్స్ tone అనేది మంచిగా ఉంటుంది. ఆ సరిపోయింది మాకు ఇప్పుడు సన్నబడ్డామని చెప్పి వెళ్ళి వెంటనే ఒక బిర్యానీ తిన్నామంటే వెయిట్ పుట్ ఆన్ అవుతాం. సో దానికి మనం ఏం చేయలేం. మేము జిమ్ వలన వెళ్ళి మేము ఎక్సర్సైజ్ చేసాము, తగ్గాము, మళ్ళీ ఇప్పుడు పుట్ ఆన్ అయ్యామంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే మనం బిర్యానీలు బయట ఫాస్ట్ ఫుడ్ అవన్నీ తిన్నామంటే కంపల్సరీ ఎలాగైతే వెయిట్ పుట్ ఆన్ అవుతాము. మన PRP GFC చేసుకున్న తర్వాత కూడా మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. నేను చెప్పిన PRP GFC treatment information మీకు ఎలా అనిపించిందని, మీరైతే ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Next interesting concept hair patches, ఈ కాన్సెప్ట్ మీద నేనైతే ఒక వీడియో తీయబోతున్నాను. మీరైతే ఎప్పుడు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Signing off Sunitha, bye bye.